నవరాత్రులు ఇస్తాయి.
మరొక ఉత్తరం చూద్దామండి. శ్రీధర్ గారు తిరుపతి నుండి రాస్తూ ఉన్నారు. మాఘమాసంలో సూర్యారాధనకు ఎందుకు అంత విశిష్టత?
ఒకానొకప్పుడు సూర్యభగవానుడికి ఈ రూపం లేదు, మహాకాంతితో ఉండే ఒక తేజస్శాలి అయిన నిర్గుణ పరమాత్మ ఆయన. ఆ సమయంలో లోకశ్రేయస్సు కోసం ఆ భగవంతుడు కోటాను కోట్ల సూర్యుడి కాంతితో పుట్టాడు. ఇప్పుడున్న సూర్యుడి కాంతిని చూస్తేనే మనకు మతిపోతుంది. అటువంటిది దీనికి కోటి రెట్లు కాంతితో ఆయన మొదట్లో ఆవిర్భవించాడు. ఆ ఆవిర్భవించింది మాఘమాసంలో సప్తమి నాడు, శుక్లపక్ష సప్తమి నాడు పుట్టాడు ఆయన.
మ్మ్.
ఒక రూపం ధరించాడు, సూర్యుడి యొక్క రూపం ధరించాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు, విష్ణువు, శివుడు ఈ ముగ్గురు కూడా వరుసగా రూపాలు ధరించారు. బ్రహ్మగారు సృష్టి చేద్దాం అనుకున్నట్ట. ఆయన సృష్టి చేయటం ఏదో మనలాంటి వాడిని సృష్టించేవాడు, పుట్టించేవాడు. ఈ సూర్యుడు కోటాను కోట్ల సూర్యుడు కాంతి ఉండేవాడు అని చెప్పాను అప్పుడు.
మ్మ్.
ఈ కాంతి ఈ జీవుల మీద పడి వీళ్ళంతా బూడిదైపోయేవారు.
మ్మ్.
అప్పుడు బ్రహ్మదేవుడు వణికిపోయి, ఇదేమిటండి బాబు, నేనేమో శివాజ్ఞతో విష్ణువు యొక్క ఆజ్ఞతో ప్రాణులు సృష్టిస్తున్నాను, ఈ ప్రాణులంతా సూర్యభగవానుడి కాంతికి బూడిదైపోతున్నారు అని భయపడి అద్భుతమైన స్తోత్రం చేశాడు సూర్యుడిని. యరుంగ్మయోయో యజుషాం నిధానం అని ఈ స్తోత్రం మార్కండేయ పురాణంలో ఉంటుంది. దీనికి ఆదిత్య స్తవం అని పేరు.
మ్మ్.
ఆ స్తోత్రం విన్నాక చాలా ఆనందపడిన సూర్యుడు, బ్రహ్మదేవ నీ కోరిక ఏమిటంటే ఇంత తేజస్సు వద్దు, నీ కాంతి తగ్గించుకో, లేకపోతే ఈ సృష్టి అంతా భ్రాంతి అవుతుంది, నీ కాంతి తగ్గకపోతే నాకు శాంతి లేదనగా ఆయన నవ్వి తన కాంతిని చాలా తగ్గించాడు. ఇప్పుడున్న కాంతి కంటే కొన్ని కోట్ల రెట్లు ఉండేది కదా, ఆయన మూడు శాతం కాంతి అట్టే పెట్టుకున్నట్ట తొంభై ఏడు శాతం కాంతి తీసి పక్కన పెట్టాడు.
మ్మ్.
ఈ మూడు శాతం కాంతి ఇలా ఉంటేనే ఏది శీతకాలంలో కూడా మధ్యాహ్నం పూట బయటికి వెడితే మన బుర్రలు చుర్రుమంటున్నాయే, ఆనాటి కాంతి ఎలా ఉండిందో ఆలోచించండి. అలా కాంతి తగ్గించుకున్న రోజు కూడా మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి.
మ్మ్.
ఆ తర్వాత మళ్ళీ కొంతకాలానికి అదితి కశ్యపుడు అనే దంపతులు సూర్యుని భక్తితో ప్రార్థించి ప్రభు మాకు కొడుకుగా పుట్టమంటే కశ్యప ప్రజాపతి ద్వారా అదితి గర్భంలో ప్రవేశించి ఈ శుక్లపక్షంలో సప్తమి నాడు వాళ్ళకి కొడుకుగా పుట్టి ఆదిత్యుడు కాశ్యపేయుడని పిలువబడ్డాడు. అలా ఆదిత్యుడైనది కూడా ఈ మాఘశుక్ల సప్తమి నాడే. దక్షయజ్ఞంలో ఆయనకి పన్నెండు రూపాయలు ఉంటే ఆ పన్నెండు రూపాల్లో పూషుడని ఒక రూపం ఉంది. ఈ రూపంతో దక్షయజ్ఞం చూడడానికి వెళ్ళాడు. అప్పుడు వీరభద్రుడు మూతి మీద ఒకటి ఇచ్చుకుంటే పళ్ళని ఊడిపోయాయి. అలా పళ్ళు ఓడగొట్టుకున్నది కూడా ఈ సప్తమే. ఆ తర్వాత మళ్ళీ ఈ సప్తమి నాడే ఈశ్వరుడు అనుగ్రహించి నీకు యజమాని దంతములు వచ్చుగాక. యజమాని అంటే ఏమిటనమాట, యజ్ఞం చేస్తున్నాను అనుకోండి ఉదాహరణకి, నేను నేను యజ్ఞం చేస్తున్నప్పుడు నా దంతాలు తాత్కాలికంగా సూర్యుడికి వెళ్ళి ఆయన తిండి తింటాడు.
మ్మ్. మ్మ్.
ఒక్క శుక్లపక్షంలో రథసప్తమి అని పిలువబడుతుంది నీ పేరు మీదుగా మాఘసప్తమి. ఆ రోజు మాత్రం నీకు ఆవు పిడకల మీద వండినటువంటి పాయసం మెత్తగా చేసి నైవేద్యం పెడతారు, అది ఆహారంగా స్వీకరించు అని శివుడు వరం ఇచ్చింది కూడా ఈ శుక్లపక్ష సప్తమి.
మ్మ్.
ఈనాడు సూర్యుడు ఏడు గుర్రాలు పుంచిన రథం మీద పరమ పవిత్రమైన ఉత్తరాయణ పుణ్యకాలంలో చరిస్తూ లోకాలను సంతోషపెడతాడు. అందువల్ల సూర్యుడు తిరిగేటటువంటి పవిత్ర కాలం ఈ రథసప్తమి. అందుకని ఈ రోజున మనం అందరం కూడా తలారా స్నానం చేసి ఆవు పాయ పాలతో పాయసం వండించి, ఆవు పాలతోటే పాయసం వండించాలి.
మ్మ్.
వండించి చిక్కుడుకాయల రథం మీద చిక్కుడాకులు వేసి దాని మీద ఆ పాయసం పెట్టి సూర్యునికి నివేదన చేస్తే మనకు ఆరోగ్యం బాగుంటుంది. ఇదనమాట రథసప్తమి యొక్క వైశిష్ట్యం.